ఏ పిల్లగా, నీ గదానికే భయపడితే రేపు నువ్వు ఎడలు లేవడతావు నాతో. ఏ బాంబులు ఎత్తుండ అనంగా బాంబులు కాంగ్రెస్ వాళ్ళని గెలిపితే మానవ బాంబు అవుతాడట. నీ బంధం పెడతారా నువ్వు బాంబేగా, బాంబులు అవుతాడట. ఎవడ నిన్నాడే పేగులు మెడకేసుకునే తిరుగుతాడట. గిందుకే గెలిపించిన మన పేగులకు మెడకేసుకుంటాడట. మా సీఎం సార్ గెలిస్తే కాళేశ్వరం కట్టించి మూడు పంటలకు నీళ్లు తీసుకొచ్చిండు. మా కేసీఆర్ని గెలిపించుకుంటా ఉంటే మా ముసలిలోకి పింఛను ఇచ్చిండు. మా కేసీఆర్ గెలుచుకుంటే చచ్చిపోతే నా రైతుకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పినా కానీ చచ్చిపోతే పేగులు మెడకేసుకుంటాం. వెనకకు ఊళ్ళ పంట రారేవాడు. ఎంటికలకు బఠానీలు, ఇనుప సామాన్లు కొంటాం, బొంబాయి మిఠాయి అనుకుంటా తిరుగుతురు. అయిపోయినాయి అక్కడ ఐదు గ్యారంటీలు అయిపోయినాయి అట. అక్క ఆడైపోయికనే ఎవరికైనా వచ్చినా అదే ఈడ మీటింగ్ పెట్టిండు అయిపోయింది అంటుండు. ఆడ మీటింగ్ పెట్టిండు భద్రాచ ఇంట్లో అయిపోయినాయట. ధన్యవాదాలు అండి. ఎవడు కట్టుకున్నాడు? కట్టుకున్నారే. ఎవరికైనా వచ్చిందా? ఎవరికైనా మీటర్ వచ్చిందా? కరెంట్ వచ్చిందా? ఐదు వచ్చినాయా? ఆరు వచ్చినాయా? ఇలా తొమ్మిది నడుతుంది. తొమ్మిదింటికి వెళ్ళిపోయారు, ఆరు అయిపోయినారు, తొమ్మిదింటికి పోయినాయట. ఇక గిసు వాళ్ళ కథ. గసవంటి మనిషి అట అడిగితే, అయ్యా నీ ఆరు గ్యారంటీలని అబద్ధాలు చెప్పినావు, వంద రోజులు ఆగుమన్నావు, మేము ఆగినాం. ఎవ్విరా అంటే ఏయ్ బాంబులు పెట్టి పేల్చెత్తా. బాంబులు కొత్త మాకు తెలంగాణలో కొత్తనా? లాఠీలిరిగిన ఓ అరే లాఠీలిరిగిన ఓ లడాయి మానం, లాఠీలిరిగిన ఓ లడాయి మానం. లాఠీలు కొత్తనా, తూటాలు కొత్తనా, జైలు కొత్తనా? బిడ్డ నువ్వు పేగులు మెడకేసుకున్నా, నువ్వు బాంబాయి పేలినా పర్వాలేదు, కానీ ఆరు గ్యారంటీలు రాకపోతే మా ప్రజలే బాంబులు అవుతారు బిడ్డ. గది రాసి పెట్టుకో. గది పోవాలి ఎట్లయినా ప్రజలు అడుగుతారని పొద్దుగా లేస్తే కేసీఆర్ను తిట్టాలే, కేటీఆర్ను తిట్టాలే, వినోద్ అన్నను తిట్టాలే. గిది వాళ్ళ కథ. దయచేసి మిత్రులారా, నేను మీకోసం, నేను ఒక ఎమ్మెల్యేగా మీతో మాట్లాడతలేను. తెలంగాణ తొలి ఎమ్మెల్యేనే నేను. నేను దానికోసమో ఓటు కోసమో నేను మాట్లాడలేను. దయచేసి దుఃఖాన్ని ఒక్కసారి మీరు వినండి అన్న. దయచేసి రేపు గ్రామాలలో చర్చ పెట్టండి. ఈ ఆరు గ్యారంటీల అబద్ధాలతోని ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇక ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మనం ఆలోచన చెయ్యాలి.